వైఎస్ఆర్ Congress పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులకు, నగిరి నియోజకవర్గ ప్రజలకు, ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసిన యువకులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇంకా ఎన్నికలకు కేవలం ఇరవై నాలుగు రోజులు మాత్రమే సమయం ఉంది. ఈ రోజు రాష్ట్రంలో ఏ సర్వే రిపోర్టు తీసుకున్నా, ఏ ఇంటెలిజెన్స్ రిపోర్టు తీసుకున్నా, ఏ పది మందిని అడిగినా వచ్చేది ఎవరు అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారనే చెప్తున్నారు. నాకు ఆర్కే Roja గారంటే చాలా అభిమానం, గౌరవం. నా వంతుగా నా మద్దతు తెలపాలనే ఉద్దేశంతోనే ఈ రోజు నగిరికి రావడం జరిగింది. వైఎస్ఆర్ Congress పార్టీ మహిళా విభాగం అధ్యక్షురాలుగా ఆరు సంవత్సరాలు పనిచేసినారు ఆర్కే Roja గారు. రెండు సార్లు ఎమ్మెల్యేగా, మంత్రిగా మీ అందరి అభిమానంతో, మీ అందరి సహకారంతో మన రాష్ట్ర చరిత్రలోనే ఆర్కే Roja గారికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. ఏ రాజకీయ నాయకుడికైనా రాజకీయాల్లోకి వచ్చిన కొత్తలోనే ఎదురు దెబ్బ తగిలితే నిలదొక్కుకోవడం చాలా కష్టమైన పని. ఆర్కే Roja గారు రెండు వేల నాలుగులో, రెండు వేల తొమ్మిదిలో ఓడిపోయినప్పుడు అందరూ కూడా రా ఆర్కే Roja గారి కథ అయిపోయిందన్నట్లు మాట్లాడినారు. చాలా మంది అవమానపరిచినారు, చాలా ఇబ్బందులు పెట్టినారు. కానీ ఆత్మవిశ్వాసం కోల్పోకుండా కష్టపడినందుకు, నిరంతరం ప్రజల్లో ఉన్నందుకు, ప్రజల సమస్యలపైన పోరాడినందుకు, ట్రస్టులు ఏర్పాటు చేసినందుకు, పేదవాడి పెళ్లిళ్ళు చేసినందుకు, పేదవాడికి భోజనం పెట్టినందుకు, పేద విద్యార్థులను చదివించినందుకు, ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు కష్టపడినందుకు ఈ రోజు ఆర్కే Roja గారు ఈ స్థాయిలో ఉన్నారు. ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల అలుపెరుగని పోరాటం ఆర్కే Roja గారి జీవితం. ఎవరిని అడిగినా కూడా ఆర్కే Roja గారి పోరాటాన్ని గొప్పగా పొగుడతారు. ఇరవై ఐదేళ్లు పోరాడితే దాన్ని ఒక పోరాటం అన్నా కూడా ఒక అర్థం ఉంటుంది. కానీ మన రాష్ట్రంలో pawan kalyan అని ఒకడు ఉన్నాడు.
సంవత్సరంలో ఒక నెల ఆంధ్రప్రదేశ్ లో ఉంటాడు, పదకొండు నెలలు తెలంగాణలో ఉంటాడు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని ఎప్పుడో ఒక్కసారి మైకు పట్టుకొని విమర్శించినారంట. విమర్శించి నేను రాజశేఖర రెడ్డి గారి పైన పోరాడినా అంటారు. ఒరే ఒక్కరోజు మైకు పట్టుకొని విమర్శిస్తేనే పోరాడినట్టయితే తెలంగాణ కోసం కేసీఆర్ చేసింది ఏమంటారు? స్వాతంత్రం కోసం మహాత్మా గాంధీ చేసింది అని ఏమంటారు? అన్నిటికంటే ఘోరమైన విషయం ఏమంటే, ఆయన ఒకరోజు వరంగల్లో ప్రచారానికి పోయినాడట. ప్రచారానికి పోతే పైన కరెంటు వైర్లుండి షాక్ కొట్టి కింద పడిపోయినాడు. కింద పడిపోయినాక మొన్న మైకు పట్టుకొని ఏం మాట్లాడుతున్నాడు? కరెంటు వైర్లు కూడా నన్ను ఏం చేయలేకపోయినాయంట ఆడు. ఏమన్నా చేస్తాయా చెయ్యయా అని చెప్పి ఒకరోజు ప్లగ్లో ఏలు పెట్టి స్విచ్ ఆన్ చేయి, నీకేమన్నా అయిందనుకో నువ్వు చేతగానోడు అని, నీకేం కాలే అనుకో నీ పోరాటంలో నిజం ఉందని. ఎందుకు మీకు అందరికీ నేను ఈ మాట చెప్తానా అంటే, ఆర్కే Roja లాంటి వాళ్ళ మనందరికీ అవసరం. ఎందుకంటే ఎటువంటి పైరవీలు చేయకుండా, ఎటువంటి లాబీయింగులు చేయకుండా స్వశక్తితో ఎదిగే వాళ్లకు శత్రువులు ఎక్కువ ఉంటారు, అవమానాలు ఎక్కువ ఉంటాయి, కష్టాలు ఎక్కువ ఉంటాయి. కానీ అక్క, మీరు స్వశక్తితో పోరాడినందుకే రాష్ట్రం అంతా మీకు అభిమానులు కూడా ఎక్కువనే ఉన్నారు అక్క. ఎందుకంటే ఆర్కే Roja గారు అంటే ఒక బ్రాండ్. నగిరి నియోజకవర్గం గురించి విశాఖపట్నం పోయి అడిగినా ఆర్కే Roja నే కదా మీ ఎమ్మెల్యే అంటారు. కాబట్టి మీ నియోజకవర్గానికి ఒక గుర్తింపు తెచ్చిన ఆర్కే Roja గారు కావాలనా, లేకుంటే అయినా సంవత్సరానికి ఒకసారి వచ్చే తెలుగుదేశం పార్టీ వాళ్ళు కావాలన్నా ఒకసారి ఆలోచన చేసుకోండి. నేను నిన్ననే వేరే వాళ్ళని అడిగినా, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎక్కడికి ప్రచారానికి పోయినా కూడా వంగి నడుస్తారు. మరి ఎందుకు వాళ్ళకు వంగి నడుస్తారంటే, అన్న TDP కండువా, పైన Janasena కండువా, ఆ పైన BJP కండువా, ఆ మూడు మొయ్యలేక వంగి నడుస్తారంట. Chandrababu నాయుడు అనేటువంటి సిగ్గు, శరం, మానం, లజ్జ ఏమి కూడా లేవు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఏమో రే వాడు మోడీనా కేడీనా అన్నాడు. నిన్నగాక మొన్న మైకు పట్టుకొని భారత పితరా నరేంద్ర మోడీ అంటున్నాడు. pawan kalyan గారు వేరే వీడికన్నా పనికిరాని లేరా అని తిట్టాడు. ఈ రోజు pawan kalyan పక్కన పెట్టుకొని ఒరే మన కోసం ఉన్న సీట్లన్నీ వదిలిపెట్టుకునే త్యాగరాజుగా మన pawan kalyan అంటున్నాడు. ఇటువంటి వ్యక్తి ఎవరు? Chandrababu నాయుడు. పాపం, కానీ మన జగన్మోహన్ రెడ్డి గారిని మాత్రం ఒప్పుకోవాలా. ఎన్నికలు దగ్గరకు వచ్చినాయి, ఎవడెవడు ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ ప్రచారం చేస్తారో చూద్దాం అనుకున్నా నేను కూడా. పాపం pawan kalyan పిఠాపురం నుంచి కదలడంలే, నారా లోకేష్ మంగళగిరి నుంచి కదలడంలే, పాపం Chandrababu నాయుడు వచ్చి కుప్పంలో కూర్చున్నాడు. ఎవడి సీటు కూడా గ్యారంటీ లే ఈరోజు. కాబట్టి మన రాష్ట్రానికి అన్యాయం చేసింది Congress వాళ్ళు, BJP వాళ్ళు. Chandrababu నాయుడు BJP తో ఎందుకు కలిసినారో తెలీదు, ఎందుకు విడిపోయినారో తెలియదు. కేసుల కోసం ఇప్పుడు కలిసినా, కేసుల కోసం ఇప్పుడు కలిసినాడు. రెండు వేల పద్నాలుగులో ఎందుకు కలిసినాడు? కలసడం మాత్రమే కాదు, ఇద్దరిద్దరు పిల్లల్ని కూడా కన్నాడు. కేంద్రంలో ఈ రెండు మంత్రి పదవులను తెలుగుదేశం వాళ్ళు తీసుకున్నారు, రాష్ట్రంలో రెండు మంత్రి పదవులను BJP వాళ్ళకి ఇచ్చినారు. బాగా కలిసి తిరిగినారు, ముద్దులు పెట్టుకుంటే తిరిగినారు, కాపురం చేసి ఇద్దరు పిల్లల్ని కూడా కన్నారు. కానీ ఏమైందో ఏమో తెలీదు, ఉన్నట్టుండి విడిపోయినారు. విడిపోయిన తర్వాత ఐదేళ్లు తిట్టుకున్నారు, కొట్టుకున్నారు, అన్ని చేసుకొని మళ్ళీ ఈ రోజు ఉన్నట్టుండి BJP తో కలిసిపోయినాడు ఈ నారా Chandrababu నాయుడు. అన్న ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ఈ ప్రజాస్వామ్యంలో ప్రజలు గాని ఒక మనిషిని మంచి అని అనుకుంటే ఏం లేనైనా కూడా గెలిపిస్తారు. ఈ ప్రజాస్వామ్యంలో ప్రజలు ఒక మనిషిని చెడ్డోడు అనుకుంటే వాడు ఎంత పెద్దోడైనా వాడిని ఓడగొడతారు. నిజంగానే Chandrababu నాయుడుకి ఆయన పైన నమ్మకం ఉంటే ఒంటరిగా రావచ్చు కదా. తెలంగాణ రాష్ట్రంలో ఒక పక్కన రేవంత్ రెడ్డి నిలబడినాడు, ఒక పక్కన కేసీఆర్ నిలబడినాడు. ప్రజలు రేవంత్ రెడ్డిని ఓడగొట్టారు, కేసీఆర్ని ఓడగొట్టారు, ఒక సామాన్యుడిని గెలిపించినారు. ఎందుకంటే ప్రజలకు ఏది మంచి ఏది చెడు అనేది తెలుసు కాబట్టి. మన మన రాష్ట్రంలో కూడా Chandrababu నాయుడుకు నిజంగానే నిజాయితీ ఉంటే ఒంటరిగా రావచ్చు కదా, రాడు. ఏ రోజు కూడా Chandrababu నాయుడు నన్ను చూసి ఓటేయండి, నేను చేసిన పనులను చూసి ఓటేయండి అని అడగడు. మోడీని చూసి నాకు ఓటేయండి, pawan kalyan చూసి నాకు ఓటేయండి. ఒరే వాళ్ళని చూసేదానికైతే వాళ్ళకే చేస్తాం కదరా, నీకెందుకు వేయాలి ఓటు? ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా మనం ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఎన్నికలు దగ్గరకు వచ్చే కొద్దీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం ఆలోచిస్తున్నారు అంటే, మనం మంచి చేస్తే మనం మంచి చేస్తే ప్రజలు మనకు అండగా నిలబడతారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేస్తుంటే, Chandrababu నాయుడు ఏం ఆలోచిస్తున్నారో తెలుసా? ఎన్ని అబద్ధాలు చెప్పైనా, ఎన్ని మోసాలు చేసైనా అధికారంలోకి రావాలని చెప్పి ఆలోచన చేస్తున్నాడు. వాలంటీర్లు ఉండకూడదని చెప్పి ఎలక్షన్ కమిషన్ కు ఫిర్యాదు చేశాడు. అవ్వాతాతలకు పెన్షన్లు రాకూడదని చెప్పి ఎలక్షన్ కమిషన్ కు ఫిర్యాదు చేశాడు. మీరే ఆలోచన చేయండి అమ్మా, పద్నాలుగేళ్లు ముఖ్యమంత్రిగా పనిచేశాడు కదా Chandrababu నాయుడు, ఒక్క పేద విద్యార్థినైనా చదివించినాడా?
ఒక్క పేద విద్యార్థికైనా సంవత్సరానికి ఇంత డబ్బు అని చెప్పి ఇచ్చినాడా? జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే పదహైదు వేల రూపాయలు అమ్మఒడి పథకం అని ఇచ్చినాడో, ఈ రోజు Chandrababu నాయుడు వచ్చి, ఏయ్ మీ ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందిని చదివిస్తాడంట. పొరపాటున నువ్వు రెండు పెళ్లిళ్ళు చేసుకుంటే రెండో భార్య పిల్లలు కూడా చదివిస్తాడంట ఈ Chandrababu నాయుడు. కాబట్టి ఇటువంటి మాటలు నమ్మి మోసపోవద్దని చెప్పి చెప్తున్నామ్మా. జగన్మోహన్ రెడ్డి గారు ఎటువంటి వ్యక్తి అంటే చేయగలిగిందే చెప్తాడు, చెప్తే నూటికి నూరు శాతం చేస్తాడు. కాబట్టి ఈ రోజు మనకు అమ్ముడుపోయే నాయకులతో పనిలే, మీడియా ఛానళ్లతో మనకు పనిలే, రోజుకొక పార్టీతో పొత్తులు మనకు అవసరంలే. మనకు కావాల్సిందంతా ప్రజల ఆశీర్వాదం మాత్రమే. ఈ రెండు మూడు రోజుల్లో మేనిఫెస్టో రిలీజ్ అవుతుంది. మేనిఫెస్టో రిలీజ్ అయిన తర్వాత మేనిఫెస్టో రిలీజ్ అయిన తర్వాత ఆ మేనిఫెస్టోని తీసుకొని గడప గడప తిరగాల్సినటువంటి బాధ్యత మనందరి పైన ఉంది. ఆర్కే Roja గారిని కన్నా మంచి మెజార్టీతో మనం గెలిపించుకుంటే చాలా పెద్ద స్థాయిలో ఉంటారు, మనకందరికీ ఉపయోగపడతారు. ఆర్కే Roja గారు అంటే నగిరి నియోజకవర్గం, నగిరి నియోజకవర్గం అంటే అంతటి బ్రాండ్ని సంపాదించుకున్న తర్వాత ఐదు రోజుల కోసం పది రోజుల కోసం వచ్చిపోయే ఉల్ఫట్ గాళ్ళని మాత్రం ఆలోచన చేయొద్దని చెప్పి చెప్తున్నాను. ఎందుకంటే అవతలి వాళ్లకు స్వార్థం, ఆర్కే Roja గారికి ఉన్న ఏకైక స్వార్థం మీ గుండెల్లో స్థానం సంపాదించుకోవడం మాత్రమే. ఎందుకంటే గాన ఆర్కే Roja గారు చూడని చూడని హోదా లేదు, అనుభవించని హోదా లేదు, జనాదరణ చూడని లేదు. సినిమా ఇండస్ట్రీలో నెంబర్ వన్, సీరియల్ ఇండస్ట్రీలో, టెలివిజన్ ఛానళ్లలో నెంబర్ వన్, పొలిటికల్ గా నెంబర్ వన్. స్వశక్తితో వస్తే, కష్టపడి పనిచేస్తే, నిరంతరం ప్రజల్లో ఉంటే, ప్రజల సమస్యల పైన పోరాడితే ఏ స్థాయికి ఎదగచ్చు అనే దానికి ఆర్కే Roja గారి జీవితమే ఒక ఉదాహరణ అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ఆర్కే Roja గారిని మూడోసారి గెలిపించుకోవడానికి మీరు సిద్ధమా? హాట్రిక్ కొట్టడానికి మీరు సిద్ధమా? జగనన్నను ముఖ్యమంత్రిని చేసుకోవడానికి మీరు సిద్ధమా? ఇంత ప్రేమగా ఇక్కడికి స్వాగతం పలికిన ప్రతి ఒక్కరికి నా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఆర్కే Roja గారి ఆర్కే Roja గారి విజయోత్సవ ర్యాలీలో పాల్గొనడానికి ఖచ్చితంగా నగిరికి వస్తా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.